జై హింద్. ఈ వీడియోలో మనం చూస్తాము సెంట్రల్ నుండి స్టేట్ వరకు ఎన్ని యూనిఫామ్ ఫోర్సెస్ ఉన్నాయి, మనం ఏ ఏ స్టేజ్లో ఎంట్రీ ఇవ్వచ్చు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా defence, army, navy, air force, ఈ త్రిదళాలను కలిపి డిఫెన్స్ అంటారు. Paramilitary forces CISF, CRPF, ITBP, Assam Rifles, SSB and NSG, వీటన్నిటిని కలిపి పారామిలిటరీ ఫోర్సెస్ అంటారు. అండ్ కోస్ట్ గార్డ్, ఇండియన్ రైల్వేస్లో RPF, railway protection force, and Delhi police and state Telangana రాష్ట్ర పోలీస్ విభాగం, వీటన్నిటిని యూనిఫామ్ ఫోర్సెస్, స్టేట్ నుండి సెంట్రల్ యూనిఫామ్ ఫోర్సెస్. ఇందులో 10th qualification నుండి మొదలు పెడితే ఇంటర్మీడియట్ అండ్ గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్తోని మనం కానిస్టేబుల్ నుంచి మొదలు పెడితే ఎస్ఐ క్యాడర్ వరకు మనం వెళ్ళొచ్చు. ఉదాహరణకు డిఫెన్స్లో army, navy, air force and coast guard చూసినట్టు అయ్యేది ఉంటే 10th క్వాలిఫికేషన్తోని మీరు గ్రౌండ్ డ్యూటీ అంటే సోల్జర్ డ్యూటీకి మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తోని మీరు టెక్నికల్కి అప్లై చేసుకోవచ్చు. గ్రాడ్యుయేషన్తోని ఆఫీసర్ క్యాడర్ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ స్టేట్ లెవెల్ పోలీస్ కానిస్టేబుల్కి మీరు తెలంగాణ రాష్ట్ర పోలీస్ విభాగంలోకి వెళ్ళాలి అనుకుంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తోని మీరు కానిస్టేబుల్గా ఎంట్రీ ఇవ్వచ్చు. అదే గ్రాడ్యుయేషన్తో అయితే సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా మీరు ఎంట్రీ ఇవ్వచ్చు. ఇదే రకంగా ఆర్పిఎఫ్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో కానిస్టేబుల్కి 10th క్వాలిఫికేషన్తో మీరు అప్లై చేసుకోవచ్చు. అదే ఎస్ఐ అనుకోండి గ్రాడ్యుయేషన్తో అప్లై చేసుకోవచ్చు. ఇదే రకంగా ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్కి 10th qualification and ఎస్ఐకి గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. సో మేమేంటి అని అంటే ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడున్న సమాజ పరిస్థితులలో ఏం చేస్తున్నారయ్యా అంటే 10th, inter, graduation, ఆ తర్వాత దాదాపు 25 సంవత్సరాల నుండి 30 సంవత్సరాలు వచ్చేంత వరకు జాబ్స్కి అప్లికేషన్ చేయకుండా కాంపిటీషన్ అనేది పెంచుతున్నారు. దాని తర్వాత మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ అవుతున్నారు. అలా కాకుండా Sri Chaitanya defence and sports academy ఆధ్వర్యంలో ఇంటర్తో పాటు మీకు ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మేము శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అండ్ డిగ్రీతో పాటు మేము అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు మేము శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. So Sri Chaitanya defence and sports academy is the best option మీకు inter with defence and degree with defence చేయడానికి. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.